రైట్, ఇక టీడీపీ పార్టీకి సంబంధించి తీగల కృష్ణారెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో తనతో పాటు పలువురు నేతలు కూడా టీడీపీలో చేరుతారంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో తెలంగాణలో టీడీపీకి మళ్లీ పూర్వ వైభవం కూడా తీసుకొస్తామని చెప్పడం జరిగింది. సో అలాగే తెలంగాణలో టీడీపీ హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే కేవలం చంద్రబాబు వల్లే అంటూ తీగల కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ అభివృద్ధి చెందిందంటే చంద్రబాబు వల్లే అంటూ తీగల కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. అయితే తెలంగాణలో ఇంకా టీడీపీ అభిమానులు చాలా మందే ఉన్నారన్నారు. తనతో పాటు కూడా కొంతమంది పలువురు నేతలు కూడా టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని తీగల కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. ఇక తెలంగాణలో టీడీపీకి మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు తీగల. రైట్, ఇక టీడీపీలో తీగల కృష్ణారెడ్డి చేరుతారంటూ కొన్ని వ్యాఖ్యలు కూడా మనకి వినిపిస్తున్నాయి. సో తనతో పాటు కొంతమంది నేతలు కూడా టీడీపీలో జాయిన్ జాయిన్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారంటూ తీగల చెప్పడం జరిగింది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
ఆ దీప్తి, ఇందాకనే తెలుగుదేశం గతంలో తెలుగుదేశంలో పనిచేసిన తీగల కృష్ణారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి, మరి రాజశేఖర రెడ్డి ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిశారు. చంద్రబాబు నాయుడిని ప్రధానంగా వీరు కలిసింది మల్లారెడ్డి మనవరాలు ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ కోసం పిలవడానికి అయితే వచ్చారు అని తెలిసినారు. కానీ దానికంటే ముందుగా వీళ్ళు దాదాపుగా ఒక తెలంగాణలో పాటు హైదరాబాద్ ను డెవలప్ చేసింది తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలోనూ మళ్ళీ తిరిగి పూర్వవైభవం తెచ్చేందుకు కృషి చేసే విధంగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. ఆ అడుగులకు అనుకూలంగానే ఇవాళ ఏదైతే గతంలో టీడీపీ హయాంలో పనిచేశారో నాయకులు వాళ్ళు తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అదే దానికి అనుగుణంగానే ఇవాళ తీగల కృష్ణారెడ్డి కామెంట్స్ అయితే చేశారు. ఏ ఏ తెలుగుదేశం పార్టీలో చేరుతారంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నాం. నాతో పాటు చాలా మంది కూడా తెలుగుదేశానికి చెందిన గతంలో పనిచేసిన నాయకులు వాళ్ళు కూడా చేరతారని చెప్పారు. వాళ్ళు చేరి త్వరలోనే పార్టీకి తిరిగి పూర్వవైభవం తీసుకొని వస్తామన్నారు. మల్లారెడ్డితో పాటు రాజశేఖర్ మళ్ళీ రాజశేఖర రెడ్డి మరికొందరు నాయకులు కూడా చేరే అవకాశం ఉంది. మల్లారెడ్డి ఈ విషయంలో మల్లారెడ్డి అయితే ఆ దాటేసే ధోరణిగా వ్యవహరించారు. ఆయన ఎలాంటి స్పందన స్పందించలేదు. ఆయన ఏమాత్రము దానికి అనుకూలంగా నేను ఏం చెప్పలేకపోయారు. అయితే త్వరలోనే వీళ్ళంతా నాయకులు మరి మరోసారి చంద్రబాబు నాయుడు కలిసి తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం అయితే ఆ స్పష్టంగా కనపడుతుంది. వారు తిరిగి పార్టీలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీ తిరిగి ఆ ఘన విజయం సాధించడం, అదేవిధంగా రాష్ట్రంలోనూ నాయకులు కొదవ ఉన్నప్పటికీ కార్యకర్తలు బలంగా ఉన్నారు. అందుకు అనుకూలంగానే రాష్ట్రంలో మళ్ళీ పూర్వవైభవం తెచ్చేందుకు చంద్రబాబు నాయుడు కమిటీలు వేయాలి. కమిటీలకు అనుగుణంగానే ఆ తర్వాత కమిటీలతో పాటు నాయకులని ఆ రాష్ట్ర అధ్యక్షుని ప్రకటించే అవకాశం ఉంది. అదే ఎవరెవరి పార్టీలోకి ఆహ్వానించాలి, ఎవరెవరికి ఏ ఏ పదవులు ఇవ్వాలని దానిపైన చంద్రబాబు నాయుడు పూర్తిగా కసరత్తు చేస్తున్నారు. అందుకు అనుగుణంగానే నాయకులు గతంలో చంద్రబాబు నాయుడు ఆ రాష్ట్రానికి వచ్చినప్పుడు, హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు కలిసి శుభాకాంక్షలు కూడా తెలిపిన సందర్భాలు చూస్తున్నాం. అయితే అందుకు అనుగుణంగానే ఈ రోజు కూడా మరోసారి తీగల కృష్ణారెడ్డి, మల్లారెడ్డి, మరి రాజశేఖర రెడ్డి కలిసి వాళ్ళు చంద్రబాబు నాయుడు కలిశారు. చంద్రబాబు నాయుడు కలిసి వాళ్ళకి ఆ పార్టీలో చేరేందుకు సమ్మతమైనట్టు తెలుస్తుంది. అయితే ఈ మల్లారెడ్డి మరణాలు వివాహం అనంతరం ఆ మీరు స్పష్టంగా ఒక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది Deepti.
Right, thank you Ramakrishna.